అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రాజకీయాలలో శాశ్వత మిత్రులు శత్రువులు ఎవరు ఉండరు. రాజకీయ నాయకులు ఆఫ్ the camera వేరే ఉంటారు, ఆన్ the camera వేరే ఉంటారు. ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అధికార పార్టీ ఎమ్మెల్యేలను తిడతారు, అధికార పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ప్రతిపక్ష పార్టీ వాళ్ళని తిడతారు, విమర్శిస్తారు, పొగుడతారు కూడా. పొగడ్తలు ఉంటాయి, విమర్శలు కూడా ఉంటాయి. ఏడ పొగుడతారు, ఏడ విమర్శిస్తారు అంటే ఆన్ the camera, media ముందు, లేకపోతే అసెంబ్లీలో, లేకపోతే ఏదైనా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు, లేకపోతే ఏదైనా సభలలో, ఏదైనా మీటింగ్లలో తిట్టుకుంటారు, వాళ్ళని వీళ్ళని విమర్శించుకుంటారు. అదే వీళ్ళు ఆఫ్ the camera ఉంటే మంచిగానే మాట్లాడుకుంటారు, మంచిగానే కలిసి ఉంటారు, అన్న తిన్నవానే, ఏం చేస్తున్నావే, ఏం కథనే అని చెప్పి మాట్లాడుకుంటారు. అందుకే చాలా మంది చెప్తారు కదా, రాజకీయాలలో శాశ్వత మిత్రులు అంటూ ఉండరు, శాశ్వత శత్రువులు అంటూ ఉండరు. రాజకీయాలు అనేక కోణాలలో ఉంటాయి. రాజకీయాలను గమనించిన వాడే గొప్పవాడు, రాజకీయాలను గమనించినటువంటి వ్యక్తి గుడ్డివాడైపోతాడు అని చెప్పి చాలా మంది మాట్లాడుతూ వస్తారు. చాలా మంది రాజకీయ విశ్లేషకులు కూడా ఇదే అంశాన్ని చెప్తా ఉంటారు. మన పెద్దవాళ్ళు కూడా చెప్తారు కదా, రాజకీయాలు అంటేనే ఒక రొచ్చు రోత అని చెప్తారు. అయితే మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డికి సంబంధించినటువంటి వీడియో సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నది. రాజగోపాల్ రెడ్డి గతంలో రేవంత్ రెడ్డికి పీసీసీ పదవి వచ్చిన తర్వాత ఆయన నాకు పీసీసీ పదవిలో రేవంత్ రెడ్డి ఉంటే నేను కాంగ్రెస్లో ఉండను, కాంగ్రెస్లో నేను పనిచేయను, నా వల్ల కాదు, రేవంత్ రెడ్డికి ఎట్లిస్తారు పీసీసీ పదవి, ఆయన మన సీనియర్ లీడరా, ఆయన రాజకీయాలైన మన పండితుడా, టీడీపీ నుండి వచ్చినటువంటి వ్యక్తికి ఎట్లిస్తారు, ఆయనకి ఎక్స్పీరియన్స్ కూడా లేదు, ఆయన కింద నేను పనిచేయాలన్నా, ఆయన ఎవరు అసలు అని చెప్పి అలిగి రాజగోపాల్ రెడ్డి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిండు, కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలోకి వెళ్ళి బీఫామ్ తీసుకొని మునుగోడు నుండి పోటీ చేసిండు. పోటీ చేసిన తర్వాత రాజగోపాల్ రెడ్డి బీజేపీ నుండి, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి బీఆర్ఎస్ నుండి, పాల్వాయి స్రవంతి కాంగ్రెస్లోకి వెళ్ళి పోటీ చేసినారు. రాజగోపాల్ రెడ్డి ఓడిపోయిండు, పాల్వాయి స్రవంతి ఓడిపోయింది. బీఆర్ఎస్ పార్టీ చాలా టఫ్ ఫైట్ ఇచ్చిర్రు. కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డికి మాట్లాడుడు కూడా రాదు, అసలు ఆయనకి ఏం తెలియదు. అలాంటి బీఆర్ఎస్ వాళ్ళు గెలిపించుకున్నారు. అది డబ్బులు వంచిరా ఏం చేసిరా అనేది సెకండరీ, గెలిపించుకునే ప్రయత్నం చేశారు. తర్వాత రాజగోపాల్ రెడ్డి సస్పెన్స్ లో ఉన్నాడు. అంటే ఏం చేద్దాం, ఏం కథ, నెక్స్ట్ ఏంది, నెక్స్ట్ ఏంది అనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు. సీన్ కట్ చేస్తే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఎందుకంటే కర్ణాటక ఎలక్షన్స్ తర్వాత కాంగ్రెస్ వేవ్ చేంజ్ అయింది. అప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముఖ్యమంత్రితో మాట్లాడి, అంటే రేవంత్ రెడ్డితో మాట్లాడి, కాంగ్రెస్ పార్టీలతో మాట్లాడితే, మా తమ్ముడు మళ్ళీ కాంగ్రెస్లోకి వస్తాడు, మా తమ్ముడు కాంగ్రెస్ పార్టీయే కదా, ఒరిజినల్ కాంగ్రెస్ లీడర్ ఆయనే, ఏదో తెలుసో తెలియకనో ఆయన బీజేపీలో పోయిండని చెప్పి మాట్లాడి రాజగోపాల్ రెడ్డిని మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి తీసుకొచ్చిర్రు అనేది ఒక పెద్ద చర్చ. ఇది సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం కూడా నడిచింది. కోమటిరెడ్డి మాట్లాడిండు, కోమటిరెడ్డి వాళ్ళ తమ్ముడిని మళ్ళీ కాంగ్రెస్లోకి తీసుకొచ్చిండు అనేది కూడా కొంత సోషల్ మీడియాలో జరిగినటువంటి ప్రచారం ఇదంతా. రాజగోపాల్ రెడ్డి మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చిండు. కాంగ్రెస్లోకి వచ్చి మళ్ళీ కాంగ్రెస్ మునుగోడు బీఫామ్ పైన కాంగ్రెస్ ఎమ్మెల్యేగా పోటీ చేసిండు, పోటీ చేసి గెలిచిండు. రాజగోపాల్ రెడ్డికి రేవంత్ రెడ్డి మంత్రి పదవి ఇస్తా అని చెప్పి హామీ ఇచ్చిండట. ఏది భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని కనుక నువ్వు గెలిపించుకుంటే నువ్వు క్యాబినెట్లో అవకాశం ఇస్తా, నీకు మంత్రి పదవి ఇస్తా నేను, నువ్వు చామలను గెలిపించుకో, నువ్వు ఏం చేస్తావు నాకు తెలియదు అని చెప్పి రేవంత్ రెడ్డి రాజగోపాల్ రెడ్డికి చెప్తే రాజగోపాల్ రెడ్డి ఎట్లనో అట్లా చామల కిరణ్ కుమార్ రెడ్డిని అక్కడ ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీ ప్రజలను ఏకం చేసి, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలను ఏకం చేసి ఆ పార్లమెంట్ నియోజకవర్గాలలో తిరుగుతూ చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలిపించుకున్నాడు. రాజగోపాల్ రెడ్డికి రేవంత్ రెడ్డి మాట ఇచ్చిండు కాబట్టి ఖచ్చితంగా మంత్రి పదవి ఇవ్వాల్సిందే, వేరే ఆప్షన్ లేదు. కానీ ఇక్కడ రెండు లుసుకులు ఉన్నాయి. ఒకటి, రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫీల్ అవుతున్నాడు. ఎందుకంటే ఆల్రెడీ ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఒకటేమో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, భట్టి విక్రమార్క. మళ్ళీ ఖమ్మం జిల్లా పక్కనే ఉమ్మడి నల్గొండ జిల్లా, పక్క పక్కనే ఉంటారు రెండు జిల్లాలు. నల్గొండ జిల్లాకు ఆల్రెడీ ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి, తర్వాత ఇంకెవరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి ఇస్తే ఇది కూడా మునుగోడు అంటే ఉమ్మడి నల్గొండ కిందకి వస్తుంది. మూడు, మొత్తం మూడు మంత్రి పదవులు, అంటే పక్క పక్క జిల్లాలోనే ఆరుగురు మంత్రులు ఉన్నారు. తర్వాత రాజగోపాల్ రెడ్డికి ఎట్లిస్తారు మంత్రి పదవి? ఆల్రెడీ రాజగోపాల్ రెడ్డి వాళ్ళ అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి, మళ్ళీ వాళ్ళ తమ్మునికి ఎట్లిస్తారు? అంటే ఒక్కింట్లో ఇద్దరు అన్నదమ్ములకు అవకాశాలు ఇస్తారా? ఇది పద్ధతి కాదు కదా అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి అడ్డం పడుతున్నట. ఇదో పెద్ద చర్చ నడుస్తున్నది ఇప్పుడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి అవకాశం ఇస్తలేడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫీల్ అవుతున్నాడు, అలుగుతున్నాడు. ఒకవేళ రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవి ఇస్తే మా భార్యకు కూడా మంత్రి పదవి ఇవ్వండి, మా భార్య కూడా ఎక్కువ మెజారిటీతో గెలిచింది, మా భార్య పద్మ కూడా ఇవ్వండి అని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి అడ్డం పడుతున్న అనేది ఒక పెద్ద చర్చ అవుతుంది. సోషల్ మీడియాలో విపరీతమైనటువంటి ఒక ప్రధానమైనటువంటి వార్తగా నడుస్తుంది ఇప్పుడు ఇది. సరే, ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు కేసీఆర్ను రేవంత్ రెడ్డిని ఒక రూమ్లో కూర్చోబెట్టి రెండు కర్రలు ఇచ్చి కొట్టుకోమంటే కొట్టుకుంటారా? అస్సలు కొట్టుకోరు. ఎందుకంటే రాజకీయాలలో ఆన్ the camera మాట్లాడేది వేరే ఉంటుంది, ఆఫ్ the camera మాట్లాడేది వేరే ఉంటుంది. అట్లా కూర్చోబెడితే రాజకీయాల అంశాలు మాట్లాడతారు. అన్న బాగున్నావా అంటే బాగున్నా, ఎట్లా నడుస్తుంది అని కేసీఆర్ రేవంత్ రెడ్డిని అడుగుతాడు, బాగానే ఉందని రేవంత్ రెడ్డి అంటాడు, ఇంకా నువ్వు నేర్చుకోవాలి రేవంత్ అని చెప్పి ఎట్లా మాట్లాడుకుంటారు. మాటల వరకే ఉంటుంది తప్ప చేతల వరకు ఉండయి. కాబట్టి రాజకీయాలలో శాశ్వత మిత్రులు శత్రువులు అనేది ఉండదు అని మళ్ళీ చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్కి రాజీనామా చేసిన తర్వాత రేవంత్ రెడ్డిని పొట్టుపొట్టు తిట్టిండు, మామూలు తిట్లు కాదు, విపరీతమైనటువంటి పదజాలంతో తిట్టిండు, విమర్శించిండు. అలాంటి రాజగోపాల్ రెడ్డికి ఈరోజు మంత్రి పదవి వరించబోతుంది, మంత్రి పదవి రాబోతున్నది. రాజగోపాల్ రెడ్డి చెప్తున్నాడట, నాకు హోంమంత్రి పదవి ఇస్తేనే కరెక్టు, నాకు హోంమంత్రి పదవి ఇస్తే అన్ని సెట్ అవుతాయి, అన్ని సెట్ చేస్తా, ఎవ్వరు ఇబ్బంది పడొద్దు, హోంమంత్రే కరెక్ట్ పదవి అని చెప్పి రాజగోపాల్ రెడ్డి గారు చెప్తున్నారట. తర్వాత రాజగోపాల్ రెడ్డి గారు హోంమంత్రి అని చెప్పినాక నాకు రేవంత్ రెడ్డి ఆల్రెడీ నాకు మాట ఇచ్చిండు, ప్రభుత్వం నాకు మంత్రి పదవి ఇవ్వాలి, ఆ హామీ ఉన్నది, నాకు నమ్మకం ఉన్నదని చెప్పి చెప్తున్నాడట. సరే, ఇవంతా బాగానే ఉంది. రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ వైరల్ వీడియోలు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, యూట్యూబ్లో విపరీతంగా ప్రచారం అవుతున్నది. ఆయన మాట్లాడిన మాటలు చూడండి. మరి ఈ మాటలు వైరల్ అవుతున్నాయి కాబట్టి మరి మంత్రి పదవి వస్తుందా, మళ్ళీ రేవంత్ రెడ్డి ఫీల్ అయ్యి ఆయన కట్ చేస్తాడా అనేటటువంటి ఒక చర్చ ఉంది. కానీ నేను చెప్తున్నా కదా, శత్రువులు మిత్రులు అనేది ఏమి ఉండదు, ఏదో నడుస్తూ ఉంటుంది జనరల్గా. వాళ్ళిద్దరు పడలేదు, తిట్టుకుర్రు, విమర్శించుకుర్రు, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒకటైపోయినారు. మిత్రులు శత్రుత్వం అనేది నడుస్తూ ఉంటుంది రాజకీయాల్లో, ఇదంతా కామన్. ఈ రోజు బీఆర్ఎస్ లో ఉండేటోడు రేపు బీజేపీలో ఉండొచ్చు, బీజేపీలో ఉండేటోడు కాంగ్రెస్ లో ఉండొచ్చు, కాంగ్రెస్ లో ఉండేటోడు బీఆర్ఎస్ లో ఉండొచ్చు, చెప్పలేం కదా. రాజకీయాలు ఎటన్నా మారొచ్చు. రాజకీయ నాయకులకు ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం అలవాటు. అట్లా రాజగోపాల్ రెడ్డి అన్న కూడా అలవాటు అనేది ఒక చర్చ నడుస్తుంది. ఇది నేను చెప్తున్న మాట కాదు, ప్రజలే చెప్తున్నారు. ఒకసారి రాజగోపాల్ రెడ్డి అన్న మాట్లాడిన మాటలు వినండి, ఏం చెప్తున్నారో.
లాగా, ఒక షో మ్యాన్ లాగా ఒక 500 మందిని పంపించి ముందు పెయిడ్ వర్కర్స్ పంపించి ఎక్కడ పోయినా రేవంత్ రేవంత్ అని జిందాబాద్ కొట్టించుకుంటారు. సిగ్గుందా నీకు అసలు? జిందాబాద్ ఏంది? సీఎం సీఎం అంట. సీఎమా? ఇప్పుడు వచ్చిన పదవులే ఎక్కువ. అసలు నువ్వు రాజకీయాలు పనికొస్తావా? బ్లాక్ మెయిల్ చేసి పైసలు వసూలు చేస్తాను, నీకు సీఎమా? నీకు ముఖ్యమంత్రి పదవి కావాలనా? అసలు ఒప్పుకుంటారా జనం? తెలంగాణ కోసం త్యాగం చేసిన వాళ్ళు, నీతి మంత్రులు, నిజాయితీ మంత్రులు, ప్రజాస్వామ్యంలో ఎంతో మంది మేధావులు, వాళ్ళందరినీ ఒప్పుకుంటారా? రేవంత్ రెడ్డి బ్లాక్ మెయిలర్, రేవంత్ రెడ్డి డబ్బు పెట్టి పదవి తెచ్చుకుండు, రేవంత్ రెడ్డి రేపు పొద్దున వస్తే తెలంగాణ రాష్ట్రాన్ని అమ్మేస్తాడు, కేసీఆర్ అప్రభాలు చేస్తే రేవంత్ రెడ్డి రాష్ట్రాన్ని ఏకంగా అమ్ముకుంటాడు. అది తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. నువ్వు ఒక నాయకునువా? నీకు నాయకత్వ లక్షణాలు ఉన్నాయా? నీ చరిత్ర ఏంది? త్యాగాల కుటుంబం అనేది మా బ్రాండ్ గురించి మాట్లాడుతున్నావు. చిల్లర దొంగ, పదవులు రాకముందుకేమో దొంగతనాలు చేసింది, పదవులు వచ్చినాక అడ్డం పెట్టుకొని బ్లాక్ మెయిల్ చేసి సంపాదించుకున్నావు. నువ్వు నా గురించి మాట్లాడేది? చెప్తున్నా ఖబర్దార్ మిస్టర్ రేవంత్ రెడ్డి, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే మర్యాద దక్కదు. నీ స్థాయి ఏంటో తెలుసుకొని మాట్లాడు. నువ్వు ఎంత పెద్ద పదవిలో నాకు అవసరం లేదు. నీలాంటి వాళ్ళని చాలా మందిని చూసినా నీకు క్యారెక్టర్ లేదు. నువ్వేం మాట్లాడతావు నీకే తెలియదు. ఇక సినిమా అనుకుంటున్నావా, నువ్వేమో హీరో అనుకుంటున్నావా? హుజురాబాద్ ఏం పీకినావు? పీసీసీ ప్రెసిడెంట్ అయినాక హుజురాబాద్లో ఎన్ని ఓట్లు వచ్చినాయి? గత ఎన్నికల్లో 60,000 వస్తే నువ్వు పీసీసీ ప్రెసిడెంట్ అయినాక హుజురాబాద్లో 3,000 ఓట్లు వచ్చినాయి. అది నీ చరిత్ర. మునుగోడులో నువ్వు వస్తే డిపాజిట్ కూడా రాదు.
నేను ఎన్నిసార్లు తలకాయ తిప్పినా చూసిరు కదా, కానీ ఉండే అలా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని, అంటే అప్పుడు పీసీసీ ఉన్నాడు, పీసీసీ అధ్యక్షుడు అంటే కూడా కాంగ్రెస్ పార్టీలో చాలా పెద్ద పదవి రేవంత్ అన్నకు. పీసీసీ హోదా తర్వాత రేవంత్ అన్న జెడ్పీటీసీ స్థాయి నుండి పైకి వచ్చినటువంటి వ్యక్తి రేవంత్ అన్న. నేను రేవంత్ అన్నను చాలా అభిమానిస్తా. ఎందుకు అభిమానిస్తా రేవంత్ అన్న అంటే చిన్న స్థాయి నుండి ఎదిగినటువంటి వ్యక్తి, చాలా చిన్న స్థాయి నుండి, ఎందుకంటే కష్టపడుతూ కష్టపడుతూ 20 సంవత్సరాలు ఫెయిల్యూర్స్ చూసి వచ్చినటువంటి వ్యక్తి. ఒక ఎక్కడ జెడ్పీటీసీ, ఎక్కడ ముఖ్యమంత్రి, అట్లా ఎదిగినటువంటి వ్యక్తి. పీసీసీ అయితే వీళ్ళకి నచ్చలే, రాజగోపాల్ రెడ్డి గారికి నచ్చలేదట, కోమటిరెడ్డి గారికి నచ్చలేదట, కొంతమంది మంత్రులకు నచ్చలేదు అనేది ఒక చర్చ, సోషల్ మీడియాలో విపరీతమైన వార్త నడిచింది. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు ఇట్లా మాట్లాడినారు, మరి ఎట్లిస్తారు హోమ్ మినిస్ట్రీ పదవి? హోమ్ మినిస్టర్ పదవి ఎట్లిస్తారు? ఏమైనా అవకాశం ఉందా? రాజగోపాల్ రెడ్డి గారి వీడియోలు ఇట్లా వైరల్ అవుతా ఉంటే రేపు హోమ్ మినిస్టర్ అయిన తర్వాత ఈ బూతులు అంటే ఈ మాటలన్నీ బయటకు వస్తే పరిస్థితి ఏంది? బ్లాక్ మెయిలర్ అంటున్నాడు, దొంగ అంటున్నాడు, ఏం బీకినావు అంటుండు, హుజురాబాద్ పోయి ఏం బీకినావు అంటున్నాడు రాజగోపాల్ రెడ్డి. సరే, గతంలో మాట్లాడిన వీడియోలే, ఇప్పుడేం కొత్తగా మాట్లాడినాయి కావు, గతంలో మాట్లాడినటువంటి వీడియోలే. కానీ గతంలో మాట్లాడినటువంటి వీడియోలు ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. ఒకప్పుడు రేవంత్ రెడ్డిని తిట్టినటువంటి వ్యక్తికి ఇప్పుడు మంత్రి పదవి ఎట్లిస్తారు?
మంత్రి పదవి ఎట్లా క్యాబినెట్లోకి తీసుకుంటారు అనేటటువంటి ఒక చర్చ నడుస్తుంది. నేను అందుకే చెప్పిన, రాజకీయాలలో శాశ్వత మిత్రులు శాశ్వత శత్రువులు అంటూ ఎవరూ ఉండరు. జస్ట్ కామన్గా వెళ్ళిపోతూ ఉంటుంది అంతే. పాలిటిక్స్ అన్నప్పుడు కామన్గా వెళ్ళిపోతూ ఉంటుంది పాయింట్స్, దాంట్లో వేరే ఆప్షన్ ఉండదు. ఆయన నిజంగా అర్హతమైనటువంటి వ్యక్తి అయితే అర్హత ఉంది కాబట్టి ఆయనకి ఇచ్చేయాల్సింది. ఆయనకు మాట ఇచ్చారు, రాజగోపాల్ రెడ్డి ఆయనకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పి మాట ఇచ్చారు, ఇవ్వాల్సిందే, వేరే ఆప్షన్ లేదు దాంట్లో. ఆయన బూతులు తిట్టినా తిట్టినా ఏం చేసినా సెకండరీ. ఇవన్నీ మీరు ఫస్ట్ ఆలోచించుకోవాలి. రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డి గతంలో తిట్టిండు అని చెప్పి ఫస్ట్ ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఏదో తిట్టిండు, ఇప్పుడు ఏదో చేసిండు అంటే ఇప్పుడు కాదు మాట్లాడడం. రాజగోపాల్ రెడ్డికి మీరు ఇచ్చిన హామీ, ఆ హామీని నెరవేర్చుకోవాల్సినటువంటి బాధ్యత మీ పైన ఉంటుంది. అది మీరు చేయాల్సిందే, వేరే ఆప్షన్ లేదు మీకు. అప్పుడు వేరే ఆప్షన్ లేనే లేదు. కాబట్టి ఆయనకి ఇచ్చినటువంటి మాటను మీరు ఖచ్చితంగా కట్టుబాటించుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇంకో వీడియో కూడా ఉంది చూడండి.
పండబెట్టి తొక్కుతావు. నువ్వు ఎంతున్నావు? ఎన్ని ఫీట్లు ఉన్నావు? 3 ఫీట్లు ఉన్నావు. ఎవరిని పని పెడతావు? ఎవరిని తొక్కుతావు? నీ పర్సనాలిటీ కంటే ఎక్కువ మాట్లాడుతున్నావు. నీకు ఒక పెద్ద పదవి తెచ్చుకున్నావు, పార్టీ ప్రెసిడెంట్, కానీ నీకు క్యారెక్టర్ లేదు. నోటికి వచ్చినట్టు మాట్లాడితే మునుగోట్ల బట్టలు ఇప్పి కొడతారు జనం. ప్రాణం ఇచ్చే వాళ్ళు ఉన్నారు నా కోసం. కష్టాల కాలంలో ప్రతి పేదవాడికి అండగా ఉండే మనిషిని నేను. సినిమా డైలాగుల్లాగా మాట్లాడి పండబెట్టి తొక్కుతాం, ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది లేదు.
రాజగోపాల్ రెడ్డి అన్న గతంలో మాట్లాడిన వీడియోలు ఇవి. ఇప్పుడేముంటుంది, అధికారంలో ఉన్న తర్వాత అందరూ ఒకటే కలిసిమెలిసి ఉంటారు. రాజగోపాల్ రెడ్డి అన్న బీజేపీలోకి వెళ్ళి పోటీ చేస్తున్నప్పుడు మాట్లాడిన వీడియో ఇది. ఇప్పుడు ఈ వీడియోలు బీఆర్ఎస్ వాళ్ళు మస్తు వైరల్ చేస్తున్నారు. సోషల్ మీడియా ఏడ చూసినా వైరల్ అవుతుంది. బీజేపీ వాళ్ళు వైరల్ చేస్తున్నారు. సొంత కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల గ్రూప్లలో కూడా తిరుగుతుంది వీడియో. ఇప్పుడు ఏంది మీ బాధ? రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రాకుండా ఏమన్నా అడ్డుకునే ప్రయత్నం చేస్తుర్రా? రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రాకుండా ఏమన్నా కుట్రలు చేస్తుర్రా? అసలు ఏంది మీ బాధ ఏంది? రాజగోపాల్ రెడ్డి నాకు అర్హత లేదా? 100% అర్హత ఉన్నది, మెయింటైన్ చేయగల సత్తా ఉన్నది. మంత్రి పదవి అంటే హోమ్ మినిస్టర్ ఇవ్వకపోయినా ఏదో ఒక మంత్రి పదవి ఇవ్వాల్సింది. ఎందుకంటే ఆయనకు మీరు ఇచ్చినారు, మాట ఇచ్చినారు, ఆప్షన్ ఇచ్చినారు. ఆ ఆప్షన్ మీరు ఫుల్ఫిల్ చేసుకోవాలి, మీకు వేరే ఆప్షన్ లేదు కదా. ఇప్పుడు ఈ వీడియోలను బేస్ చేసుకొని మీరు ఎట్లా ఇస్తారు అని చెప్పి కొట్లాడ పెడుతున్నారు ఇప్పుడు కాంగ్రెస్లో. అట్లా ఇచ్చినటువంటి వ్యక్తికి హోమ్ మినిస్టర్ ఎట్లా ఇస్తారు, పద్ధతి కాదు కదా అని చెప్తున్నారు. మరి చూడాలి, మరి ఈ వీడియోలో అయితే విపరీతంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఒక్కొక్క మాట తూటాల లెక్కలేవు. నేనే 100 సార్లు తలకాయ తిప్పిన ఇట్లా. మరి అట్లున్నాయి మాటలు. మరి ఎట్లా జరుగుతుందో, మరి రాజగోపాల్ రెడ్డి అన్నకు మంత్రి పదవి వచ్చే అవకాశం ఉంటుందా మరి లేకపోతే ఏందనే తెలుస్తలేదు. కానీ రావాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే రాజగోపాల్ రెడ్డి అన్నకు అత్యంత దగ్గర నుండి చూసిన నేను మల్లన్న దగ్గర ఉన్నప్పుడు కూడా ఇంటర్వ్యూకి వెళ్ళిన, రాజగోపాల్ రెడ్డి అన్న స్ట్రగుల్ పడుతుంటే రాజగోపాల్ రెడ్డి అన్న గెలవాలనేటటువంటి ఒపీనియన్ తోటి మునుగోడులో నేను పనిచేసిన రాజగోపాల్ రెడ్డి అన్న కోసం ఆ రోజు నేను క్యూ న్యూస్ ఛానల్లో పనిచేస్తా ఉన్నా. నేను బీజేపీ కోసం ఆ రోజు బీజేపీ అని పక్కన పెట్టు, రాజగోపాల్ రెడ్డి అన్న గెలవాలనేటటువంటి ఒపీనియన్ తోటి పనిచేసిన ఓపెన్గా చెప్పాలంటే. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి అన్న ఈ వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి కావచ్చు.
మరి సస్పెన్స్లో ఉన్నారు. 50-50% వస్తే రావచ్చు మంత్రి పదవి, లేదంటే లేదంటున్నారు. కానీ రావాలని కోరుకుంటా ఉన్నా, ఎందుకంటే ఆయన కూడా కష్టపడ్డాడు, అనేక స్ట్రగుల్స్ ఫేస్ చేసిండు, ఇబ్బంది పడ్డాడు, అవమానాలు పడ్డాడు. కాబట్టి అలాంటి వ్యక్తికి వస్తే బాగుంటుంది మంత్రి పదవి అనే ఆలోచన ఉంది. తర్వాత భవిష్యత్తులో బాగా కూడా అద్భుతంగా ఉంటుంది ఆయనది. కాబట్టి రాజగోపాల్ రెడ్డి అన్నకు మంత్రి పదవి ఇస్తాను హామీ ఇచ్చారు కాబట్టి ఇవ్వాలని మేము కూడా కోరుకుంటున్నాం. మరి ఈ వీడియోలు బయటకు వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నప్పుడు మరి కాంగ్రెస్ ఏమైనా డిసిషన్ తీసుకుంటుందా అనేది కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.